సాయికృష్ణ అండి. మొన్న సార్ చెప్పినట్లు, బొడే ప్రసాద్ గారు చెప్పినట్లు నేను సీఎం గారిని కలిసినప్పుడు ఆయన ఆటో ఇప్పించడం అనేది వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానం ప్రకారం సార్ కూడా కాంటాక్ట్ అయ్యారు. కలెక్టర్ గారు అందరూ నాతో మాట్లాడి ఆటో ఇప్పించడం జరిగింది సార్. ఇవాళ ఆ రోజు అన్నారు, కామెంట్లు వచ్చినాయి సార్, నేను కూడా చూశాను, పెయిడ్ ఆర్టిస్ట్ అది ఇది అంటున్నారు. మీరు పెయిడ్ ఆర్టి ఆర్టిస్ట్ అంటున్నారు, బాగానే ఉంది, కానీ అది యువతల మీరు ఒరిజినల్ నిజమా కాదనేది మీరు తెలుసుకోండి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెప్తే సరిపోదు కదా. ఎందుకంటే మీకు పేటీఎంలో ఐదు రూపాయలు వస్తాయి, పది రూపాయలు వస్తాయి అని చెప్పేసి మీరు పెయిడ్ ఆర్టిస్ట్, పెయిడ్ కోసం మీరు పని చేస్తున్నారు సోషల్ మీడియాలో అన్నింటిలో. కానీ ఇక్కడ నిజంగా ఆటో అనేది రాదు కదా. ఆటో కొనుక్కునేంత స్తోమత నాది కాదు, కానీ నిజంగా నాకు ఆటో వచ్చింది. పెయిడ్ ఆర్టిస్ట్ ఏదనేది నాకు తెలుసు. అది మీరు సోషల్ మీడియాలో పెడతాం చాలా తప్పు. అది ఆ విధంగా నేను కూడా దాని గురించి చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే నేను నా బాధ చెప్పుకోవడం మూలంగా సార్ నా మీద దయ చూపించి ఆటో ఇప్పించారు, కానీ నేనేమో ఏదో వెళ్ళి నాలుగు మాటలు మాట్లాడితే నాకు డబ్బులు ఇచ్చి ఏదైనా చేస్తారనే ఉద్దేశం కాదు, నా బాధ అది. రేపు పొద్దున అది జగన్ గారు కూడా అదే పని చేసి మీరు అలాగే పెయిడ్ ఆర్టిస్ట్ అంటారా? మీరు అదొకటి ఒకసారి ఆలోచించుకోండి.